హాయ్ హాయ్ అందరికీ, నా పేరు Sunil ప్రసాద్. నా ఛానల్ పేరు Sunil manu world. మీరు మొదటిసారిగా నా ఛానల్ చూసినట్టు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇక్కడ మీరు చూసారా, ఇక్కడ కియా అనేటువంటి అక్షరాలు కనిపిస్తున్నాయి. ఈ యొక్క కియా కార్ల కంపెనీ ఎక్కడుందో మీకు తెలుసా? మన ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలో పెనుగొండలో ఈ యొక్క కియా కార్ల కంపెనీ ఉంది. ఇది కరోనా కంటే ముందు ఈ యొక్క కియా సంస్థను స్థాపించారు. దీని సంస్థ దక్షిణ సియోల్లో ఉంటుంది. హుండాయ్ కార్స్ ఉన్నాయి కదా, ఆ యొక్క హుండాయ్ కార్స్ తర్వాత కియా కంపెనీ వాళ్ళ కార్లు చాలా పేరు ప్రతిష్టలు చెందినవి. దీని యొక్క సంస్థ దక్షిణ కొరియాలోని సియోల్ నగరంలో ఉంటుంది. ఆ యొక్క సియోల్ సంస్థ వాళ్ళు పెనుగొండలో చక్కటి వాతావరణం, అనుకూల పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి ఈ యొక్క కియా కార్ల కంపెనీని ఇక్కడ పెట్టడం జరిగింది. కరోనాలో కొన్ని రోజులు మూతపడింది. తర్వాత మళ్ళీ కరోనా అయిపోయిన తర్వాత నుంచి మళ్ళీ ఈ యొక్క కార్ల ఉత్పత్తి జరుగుతూ ఉంది. ఈ కార్లు కూడా చాలా రేటు కూడా ఎక్కువగా ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క పెనుగొండలో ఎంతో, పెనుగొండకు ఐదు కిలోమీటర్ల దూరంలో చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఈ యొక్క సంస్థను నిర్మించడం జరిగింది. చూడండి, దీని యొక్క ఆఫీస్ చూడండి, దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నేను వెళ్తూ ఈ యొక్క దీన్ని నేను తీయడం జరిగింది. ఒకసారి చూడండి, మీరు కూడా ఎప్పుడైనా పెనుగొండ వెళ్ళినట్లయితే ఆ యొక్క కియా కార్ల సంస్థను అలా మీరు దర్శించి రండి. ఎందుకంటే కార్ల ఉత్పత్తిలో రెండో స్థానంలో కియా సంస్థ ఉంది. ఇది మనకు దగ్గరగా ఉంది కాబట్టి ఆ యొక్క సంస్థను మీరు కూడా దర్శించండి, చూడండి. చూస్తున్నారు కదా, చూడండి అక్కడ ఎంత పెద్ద కార్ల సంస్థ, సోలార్ విద్యుత్ కంపెనీ మాదిరి అక్కడ ఉంది. ఇది మీకోసం తీపిద్దామని చూసిన వీడియో.